ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి నన్ను ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో మీరు మీ భవిష్యత్తుని గురించి తెలుసుకుని జాగ్రత్త పడతారని ఈ వీడియోలన్నింటినీ మీ ముందుకు తీసుకొస్తాను. అదేవిధంగా ఆయుష్ రేఖలో లంక గుర్తు ఉన్నా చెప్పారు. లంక అంటే ఎలా ఉంటుందండి? వడ్ల గింజ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా లంక గుర్తు ఉంటుంది. చూడండి, ఆయుష్ రేఖలో లంక గుర్తుగా నూనె ఎడల జలగండం ఉండును, నీటి ప్రమాదం ఉండును. అదేవిధంగా చెట్టుపై నుండి పడి ఎముకలు కూడా విరుగును. అంటే ఈ విధంగా ఆయుష్ రేఖలు లంక గుర్తుంటే జలగండం ఉంటుంది, లేదా మరియు చెట్టుపై నుండి అంటే పై ఎత్తు నుండి చెట్టుపై నుండి పై కింద పడి ఎముకలు కూడా విరగొట్టుకునే అవకాశం ఉంటుంది, విరగొట్టుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి అదేవిధంగా నిలువు రేఖలు ఉన్న, ఇప్పుడు ఆయుష్ రేఖలు నిలువు రేఖలు అంటే మీకు తెలిసిందే కదా, ఇదండి. ఆయుష్ రేఖలు నిలువు రేఖలు ఉన్న ఎడల ఆ వయసులో చేసే వృత్తిలో చేసే ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, చేసే పనిలో సన్మానం ఉంటుంది. ఆయుష్ రేఖ నుంచి నిలువు రేఖలు కానీ బయలుదేరితే ఆ బయలుదేరిన కాలంలో సన్మానాలు ఉంటాయి, అభివృద్ధి ఉంటుంది, ఒక దారి ఏర్పడుతుంది, మంచి దారి, గౌరవ లాభాలు ఉంటాయి, గౌరవ లాభాలు ఉంటాయి. అదేవిధంగా అడ్డు రేఖలు ఉన్నా ఈ ఆయుష్ రేఖకి చూడండి, అడ్డు రేఖలు ఆయుష్ రేఖలు ఎవరికైతే అడ్డు రేఖలు ఉంటాయో శరీర రుగ్మతలు, పీడ, అకస్మాత్తుగా కలహాలు, అకస్మాత్తుగా గొడవలు వస్తాయి కదా. ఆయుష్ రేఖలు అడ్డు రేఖలు ఉంటే అకస్మాత్తుగా అనుకోకుండా కలహాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆటంకం కలుగుతుంది, ఇబ్బందులు వస్తాయి, గృహ కలహాలు కూడా, కుటుంబ కలహాలు కూడా ఉంటాయి, వస్తాయి. అదేవిధంగా అపనిందలు, విరక్తి జీవితము, అపనిందలు వచ్చేసి జీవితం, విరక్తి జీవితము, వ్యాధులు, తలనొప్పులు, నష్టములు కలుగును. వ్యాధులు, తలనొప్పులు, నష్టములు కూడా ఈ విధంగా అడ్డు రేఖలు ఉంటాయి, ఆయుష్ రేఖలు వస్తుంటాయి. అదేవిధంగా కత్తిరి గుర్తు ఉన్న ఈ విధంగా కత్తిరి గుర్తులు ఆయుష్ రేఖలో ఉన్న ఎడల దారిద్ర్యమును, వ్యాధులను, జీవితం యొక్క దౌర్భాగ్యమును గడుపుతారు. దౌర్భాగ్యమైన జీవితం గడిపే వారికి ఆయుష్ రేఖలో కత్తిరి ఉంటుంది. దౌర్భాగ్య జీవితం గడిపే వారికి ఆయుష్ రేఖలో కత్తిరి ఉంటుంది. దారిద్ర్యాన్ని అనుభవిస్తాడు, వ్యాధులు వస్తాయి. అదేవిధంగా ఆయుష్ రేఖ బుద్ధిరేఖల మధ్య కత్తిరి ఉన్నా, ఇది ఆయుష్ రేఖ అండి, ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ. ఈ ఆయుష్ రేఖకి బుద్ధిరేఖకి మధ్యలో ఈ విధంగా కత్తులు ఉంటుంటాయి. ఆయుష్ రేఖకి బుద్ధిరేఖకి మధ్య కత్తిళ్ళు ఉన్న ఎడల గౌరవము, దాతృత్వము అంటే ఆయుష్ రేఖ బుద్ధిరేఖ మధ్యలో ఈ విధంగా ఉంటుంది. గౌరవము, దాతృత్వము, వివేక జ్ఞానము, సమయానుకూలంగా నడుచుకున్నదురు. అంటే ఆయుష్ రేఖ బుద్ధిరేఖ ఇది ఈ విధంగా మధ్యలో రేఖలు ఉంటే మంత్రశాస్త్రం మీద కూడా ఆసక్తి ఉంటుంది. మంత్ర విద్యల మీద, తంత్ర విద్యల మీద కూడా ఆసక్తి ఉంటుంది. ఈ విధంగా ఆయుష్ రేఖకి బుద్ధిరేఖ మధ్యలో కత్తెలు ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఆయుష్ రేఖ బుద్ధిరేఖల మధ్య కత్తెర కానీ ఉంటే గౌరవం ఉంటుంది, దాతృత్వం ఉంటుంది, దానం చేసే గుణం ఉంటుంది, వివేకవంతమైన జ్ఞానం ఉంటుంది, సమయానుకూలంగా నడుచుకుంటారు. ఏ సమయానికి ఏం మాట్లాడాలో, ఏ సమయానికి ఏం చేయాలో ఆ విధంగా నడుచుకుంటారు. అదేవిధంగా స్త్రీకి ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు కత్తెరలు ఉన్నా, ఇప్పుడు ఆయుష్ రేఖ ఇది ప్రారంభంలోనే రెండు కత్తెరలు ఉన్నాయి. ఒక స్త్రీకి ప్రారంభంలో రెండు కత్తులు ఉన్నాయి అనుకో. ఆయుష్ రేఖ ప్రారంభంలో ఏ స్త్రీకి అయితే ప్రారంభంలో రెండు కత్తులు ఉంటాయో ఆ ప్రారంభ వయసులో ఆ స్త్రీ స్వేచ్ఛాజీవిగా ఉండును, భర్తను లెక్క చేయనితనం ఉండును, కామ ఆసక్తి ఎక్కువ ఉండును, 10 మంది ఏమనుకుంటారో అనేటువంటి విషయాన్ని పట్టించుకోదు. అదేవిధంగా అన్న తమ్ముడు అనేటువంటి వావి వరుసలను కూడా వదిలి అట్టంటే అటు మాట్లాడును. కాబట్టి ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు కత్తులు కంటే స్త్రీ చెడు మార్గాన చెడు లక్షణాలు, చెడు బుద్ధులు, మన తన అనేటువంటి భావం అనేది లేకుండా తిరుగుతూ ఉంటున్నారు. కాబట్టి ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు కత్తులు కానంటూ నువ్వుల నూనె పోసి ఆ చేతికి కొంచెం జాగ్రత్త, అక్కడ చేతిలో ఏర్పడింది అనుకో చెడు లక్షణాలు పోతాయి. ఒక రకంగా చెప్పాలంటే కామాసక్తి ఎక్కువ. ఏ స్త్రీకైతే ఆయుష్ రేఖ ప్రారంభంలో రెండు కత్తులు ఉంటే కామము ఎక్కువ. కొంతమంది మిగతా రేఖల ప్రకారము బయటపడరు. ఈ రెండు కత్తులు చూసే కాకుండా మిగతా రేఖలు మంచి రేఖలు ఉన్నాయి అనుకోండి, తన భర్తతోనే తను సుఖం అనుభవిస్తుంది. అదేవిధంగా రెండు హస్తాల్లో ఆయుష్ రేఖలు అడ్డంగా పోయినా, రెండు హస్తాల్లోనే ఆయుష్ రేఖ అడ్డంగా పోయే రేఖలు ఉన్నా ఇది ఆయుష్ రేఖ మధ్యలో వచ్చిందే. ఎడమ చేతిలోగా కుడి చేతిలో ఆయుష్ రేఖ అనేటువంటిది అడ్డంగా వచ్చేసింది. రెండు హస్తాల్లో ఆయుష్ రేఖ అనేది అడ్డంగా చూడండి మధ్యలోకి వచ్చేసింది. ఎవరికైతే రెండు హస్తాల్లో ఆయుష్ రేఖ అడ్డంగా వస్తుందో తిరిగి రావచ్చు, కిందకు రావచ్చు. ఏదైనా అడ్డంగా పోయినా వ్యాపారాల్లో బంధువుల ద్వారా గౌరవం దక్కును. వ్యాపారాల్లో బంధువుల ద్వారా గౌరవం దక్కును. వ్యాపారాల్లో బంధువుల ద్వారా సహకారం వచ్చును. ఈ ఆయుష్ రేఖ అనేటువంటి మధ్యలో అడ్డంగా వచ్చేయాలి, రెండు హస్తాల్లో ఉండాలి ఆ విధంగా. అదేవిధంగా రెండు ఆయుష్ రేఖలు ఉన్నా బలమైన కష్టాలకు వచ్చి ఎవరికైతే ఈ ఆయుష్ రేఖ అలా ఉంటాయి అంటే కుజరేఖ వేరండి, కుజరేఖ అనేటువంటిది వేరు. ఈ ఆయుష్ రేఖలు అనేవి ఎవరికైతే రెండు ఉంటాయో బలమైనటువంటి కష్టాలకు వచ్చి మంచి దేహపుష్టి ఆరోగ్యమును వారికి మంచి దేహపుష్టి ఆరోగ్యం ఉండును. కాబట్టి ఆయుష్ రేఖ వెలుపల కుజస్థానంలో చతురస్రం ఉండినా ఇది అంగారక స్థానం అండి. ఇది బిట్టు అంగారక బిట్టు, ఏడ చతురస్రం ఉంటుంది. ఇందాక మనం కత్తిలు చెప్పాం, ఆయుష్ రేఖకి బుద్ధి రేఖకి మధ్యలో కత్తెర. ఇది అంగారక బిట్టు, ఇదంతా అంగారక బిట్టు, ఇది మధ్య అంగారక స్థానం. ఈ ఆయుష్ రేఖకి వెలుపల అంగారక స్థానంలో చతురస్రం గుర్తు ఉన్న ఆయుష్ రేఖను తగులుతూ అదే ఆయుష్ రేఖను తగులుతూ ఉన్నా అప్పుడు ఆయుష్ రేఖ కొంచెం పైకి రావాలి. ఇలా ఎలా అయినా ఉండొచ్చు, లేకపోతే ఈ రేఖ కొంచెం డౌన్ అయ్యి ఏడైనా పైన ఉండొచ్చు. అంటే ప్రారంభంలో కానీ మధ్యలో కానీ మనకి ఈ బిట్టు కుజి బిట్టు, ఇది రెండో కుజ, మధ్య కుజ, ఇది ఒకటో కుజ. కాబట్టి ఆయుష్ రేఖను తాకుతూ ఒక చతురస్రం కుజ స్థానంలో కానీ ఉన్న ఎడల ఆయుష్ రేఖను తగులుసున్న కాలంలో, ఆయుష్ రేఖను ఒక చతురస్రం తగులుసున్న కాలంలో, అది ఏ కాలమైనా కావచ్చు, దీని ఫస్ట్లో ఉండొచ్చు, మధ్యలో ఈ పై పిచ్చిలో ఉంటుంది. దీన్ని ఆయుష్ రేఖ వెలుపల, ఆయుష్ రేఖ లోపల ఉంటుంది. ఆ సమయంలో జైలు జీవితం కొంతకాలం గడిపి అన్ని బాధ్యతలు వదిలి ఏకాంతంగా ఒక చోటుకు పోయి, అంటే ఆయుష్ రేఖ వెలుపల ఒక చతురస్రము ఆయుష్ రేఖను తాగుతూ ఉన్న ఎడల కొంతకాలం జైలు జీవితం గడిపి అన్ని బాధ్యతలు వదిలేసి ఏకాంతంగా ఒక చోటుకు పోయి జీవించే వారికి ఈ విధంగా చతురస్రం ఉంటుంది. ఏకాంతంగా ఒక చోటుకు పోయి ఎవరికి తెలియకుండా బతుకుతూ ఉంటారు. అయితే ఈ విధంగా ఉంటే మాత్రం జైలు జీవితం కొంతకాలం కలిపి ఉంటారు. అదేవిధంగా ఆయుష్ రేఖ వెలుపల గురించి చెప్పారు. అదేవిధంగా ఆయుష్ రేఖ లోపల శుక్రస్థానం అందు చతురస్రం ఉన్న ఇది అయిపోయింది. ఆయుష్ రేఖ ఇందాక పైన చెప్పాను. ఆయుష్ రేఖ లోపల అంటే శుక్రస్థానం. ఆయుష్ రేఖ లోపల శుక్రస్థానం అందు ఒక చతురస్రం ఉన్న ఎడల ఆయుష్ రేఖను తాగుతూ ఉండిన, అంటే ఆయుష్ రేఖను కూడా తాగుతున్నారు చూడండి, తాగుతూ ఉండిన స్త్రీ వాంఛ ద్వారా కలుగు కష్టము నష్టముల నుండి రక్షణ పొందును. ఒక స్త్రీ ఒక పురుషుని బాధిస్తూ ఉంటుంది. ఆ బాధించినప్పుడు ఆ స్త్రీ తే తే డబ్బులు అంటుంటుంది. అప్పుడు ఆ స్త్రీ యొక్క అంటే ఆయుష్ రేఖ లోపల శుక్రస్థానం ఉందో ఒక చతురస్రం ఆయుష్ రేఖను తాగుతూ ఉన్న ఎడల స్త్రీ వాంఛ, స్త్రీ విపరీతంగా కోరికలు కోరదు, ఆ డబ్బు ఈ డబ్బు ఇంత అంత అని. అలాంటి సమయంలో ఆ స్త్రీ నుండి రక్షణ పొందాలంటే, పీడించే స్త్రీ నుండి రక్షణ పొందాలంటే వారికి చతురస్రం శుక్రస్థానంలో ఆయుష్ రేఖను తాగుతూ ఉండాలి. ఉంటే కష్ట నష్టాల నుండి రక్షణ పొందుదురు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.